హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to A R agriculture channel అండి. మా యొక్క ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా యొక్క తోటకి మందులు స్ప్రే చేస్తున్నామండి. శ్రీచక్ర ఆర్గానిక్ వారి బాక్సర్ అండి. ఇందులో రెండు రకాల బుడ్లు ఉంటాయి, రెండు రకాల ప్రోడక్ట్ ఉంటాయండి ఇందులో. ఒక బాక్సర్ మరియు బూస్టర్ అని రెండు రకాల బుడ్లు ఉంటాయండి ఇందులో. బాక్సర్ అనేది బాక్సర్ మరియు బూస్టర్ అండి. బాక్సర్ అనేది పై ముడత, కింది ముడత మరియు నల్లి బాగా పనిచేస్తుందండి. తోట చాలా నీట్గా అవుతుందండి దీంతో. ఈ బూస్టర్ అనేది బూస్టర్ అనేది తోట గ్రోతింగ్కి మరియు ఫ్లవరింగ్కి బాగా పనిచేస్తుందండి. ఇది ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ఇది రైతులు స్ప్రే చేసుకోవచ్చండి. ఇది ఇదే మా యొక్క తోట అండి. ఇది ఇది కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి. హైదరాబాద్ హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తే వాళ్ళు కార్గో ద్వారా పంపిస్తారండి. ప్లీజ్ మా యొక్క వీడియో నచ్చితే, మా యొక్క తోట నచ్చితే లైక్ చేయండి మరియు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.